తొలి ఏకాదశి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బ్రాహ్మణ వీధిలో వెలిసి ఉన్న వ్యూహలక్ష్మి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ నిర్వాహకులు చదలవాడ మోహనకృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో పంచామృత అభిషేకం, మూలమంత్ర హోమం, విష్ణు సహస్రనామ హోమ పూజలు నిర్వహించడంతో పాటు సామూహిక లక్ష్మీ తులసి అర్చన పూజలు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా మధ్యాహ్నం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
దయచేసి తోసుకోకండి అమ్మా, అందరికీ వస్తాయి ప్రసాదం. తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు మధ్యలో దారి వదలండి, మధ్యలో దారి వదలండి అమ్మా, దారి వదలండి. దారి వదిలితే తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు సైడ్కి వెళ్ళిపోతారు.
శ్రీ వ్యూహలక్ష్మి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తొలేకాదశి సందర్భంగా ఈరోజు ప్రాతకాలంతో స్వామి అమ్మవారి పంచామృతాభిషేకములు, తదుపరి విష్ణు సహస్రనామ హోమము, వ్యూహలక్ష్మి అమ్మవారి యొక్క మూలమంత్ర హోమములు చేసిన పిదప సామూహికంగా భక్తుల చేత స్వామి అమ్మవార్లకు లక్ష తులసి పూజ చేయడం జరిగింది.
అమ్మా తోసుకున్నాను తల్లి, తోసుకున్నాను తల్లి.
అలాగే దాని తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 6:30కి స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవం కూడా విశేషంగా జరుగుతుంది. ఈరోజు తొలి ఏకాదశి అంటే స్వామివారు ఆ యొక్క క్షీర సముద్రంలో ఆ యొక్క శేషపానుపై ఈరోజు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు యోగ నిద్ర నుంచి విమరిస్తారు. కాబట్టి ఈరోజు స్వామివారికి శయన ఏకాదశిగా కూడా ఈ తొలి ఏకాదశిని పిలవడం జరుగుతుంది.
అమ్మా దయించి తోసుకోకుండా తీసుకున్నాను.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకొని స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.